ఏదైనా పని మనం ఒకటి ప్రారంభించాలి అని అనుకుంటాం. ఆ ప్రారంభించాలి, ఆ రేపు ప్రారంభిద్దాం, లేదా ఒక గంట పోయాక ప్రారంభిద్దాం, ఎల్లుండి నుంచి ప్రారంభిద్దాం అలా అనుకునే బదులు ఏ పని అయితే మీరు చేయాలనుకుంటున్నారో అది వెంటనే ప్రారంభించండి. ఎంత వేగం ప్రారంభిస్తే అది అంత సులువు అవుతుందన్నమాట. ఉదాహరణకి మంచి శరీర సౌష్ఠవం కావాలి అని మీరు అనుకోండి. దానికోసం మీరు అది చేయకుండా నేను చెయ్యాలి చెయ్యాలి ప్రారంభించాలి ప్రారంభించాలి అని అంటూ కూర్చుంటే ఎక్కువ కాలం ఇలా అంటూ కూర్చోవడంలోనే అయిపోయింది అనుకోండి, ఆ శరీర సౌష్ఠవాన్ని పొందడం అంత కష్టమైపోతుంది. మీరు అనుకున్నారంటే వెంటనే ఆ పనిని మొదలు పెట్టండి. ఇది ఒక ఉదాహరణగా చెప్పాను. మీరు అనుకునంగానే ఎంత త్వరగా ఆ ప్రయత్నం మొదలు పెడితే మీకు అంత త్వరగానే మీ శరీర ఆకృతి అన్నది మంచిగా వస్తుంది. అది నేను ఉదాహరణగా ఇది చెప్పాను. ఇది ఏ పనిలో మీరు ఏ పని అయితే అనుకుంటున్నారో ఆ పనిని మీరు వెంటనే మీరు అనుకున్న వెంటనే ప్రారంభించండి. అంతేగాని రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తాను అంటూ కూర్చుంటే అది ఇంకా మరింత కష్టం అయిపోతుంది. ఏ పని గురించి అయినా ఏదైనా మీరు అనుకున్న ప్రారంభించాలి అని అనుకుంటే మాత్రము వెంటనే ప్రారంభించండి. అది ఖచ్చితంగా సులువుగా అవుతుంది. మీరు లేట్ చేసే కొద్దీ అదైతే కష్టతరమే అయిపోతుందన్నమాట. ఆ పనిని నిలబెట్టుకోవడం కూడా అప్పుడు సులువే అవుతుంది మీరు కానీ వెంటనే చేస్తే. అంతేగాని ఈ రోజు చేయాల్సిన పనిని రేపటికి వాయిదా వేస్తే ఉండకండి. అంటే రేపటికి వాయిదా వేసి ఎదురు చూడడం మానేయండి. వెంటనే పనిని ఏ పనైనా చేయాలంటే వెంటనే చేయండి.